V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ఇటీవలి కాలంలో ఆడవాళ్ల మీద హింస పెరిగిపోతోంది. ఉత్తరాఖండ్లో కోడలు తమ మాట వినట్లేదు అని ఏకంగా అత్తింటి వారు ఎయిడ్స్ ఇంజెక్షన్ చేయించారు. ఇంకొక వైపు తిరుపతిలో భర్తే భార్యతో న్యూడ్ కాల్స్ చేయిస్తూ సంపాదిస్తున్నాడు. వీటన్నింటి మీద మనతో మాట్లాడడానికి ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసుల గురించి తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప.
అసలు తిరుపతిలో ఒక హస్బెండ్ గత 2 ఏళ్లుగా భార్యతో న్యూడ్ కాల్స్ మాట్లాడిస్తూ ఆమె వీడియోస్ని అమ్ముతూ 18 లక్షలు సంపాదించాడంట. ఇంకా చాలదని అతని హెరాస్మెంట్ పెరిగిపోవడంతో ఆ భార్య పోలీసుల్ని ఆశ్రయించింది. ఇలా చేయడం భర్త కరెక్టేనంటారా? అసలు డబ్బుల కోసం ఇంత నీచానికి దిగజారుతున్నారేంటి?
కష్టపడకుండా వంక ఏంటంటే కోవిడ్ టైంలో నాకు దారి తెలియక ఎట్లా సంసారాన్ని లాక్కెళ్ళాలి, ఫుడ్ ప్రాబ్లము కాబట్టి ఈ పని చేయించానని వంక. అంటే ఆ భార్య ఆమె కూడా అలాగే చెప్తుంది. తప్పు ఎవరిదండి ఇక్కడ? ఆవిడదే కదా. ఒప్పుకున్నందుకు ఆవిడదే తప్పు. మరి బుద్ధి తక్కువ మనుషులు చెప్తారు ఏదో ఒకటి ఇచ్చేయి అది చేయని, చేసేవాళ్ళు కదా ఆలోచించుకోవాలి. ఇప్పుడు అంత డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చి నన్ను సేవ్ చేయండి, పిల్లల్ని నాకు ఇప్పించండి, నా బ్రతుకేంటి అని ఇప్పుడు క్వశ్చన్ చేస్తుంది ఆవిడ. మరి అసలు అప్పుడే చేసుంటే బాగుండేది. ఇప్పుడు కోవిడ్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఏదో ఒకటి ఎలాగోలా ఇల్లు గడుపుకోవాలి కష్టకాలంలో. ఇప్పుడు అంతకుముందు జరిగినట్టుగా కష్టకాలంలో జరగదు. కాబట్టి ఏం చేయాలి? ఆ కష్టకాలంలో ఎలాగోలా జాగ్రత్తగా ముందుకు నడిపించుకోవాలి. కానీ కష్టసుఖాల్లో తోడుగా ఉంటానని పెళ్లి ప్రమాణాలు చేసిన ఒక భర్త భర్తనే అనాలి కదా. మరి కష్టకాలంలో ఆ అమ్మాయిని ఏం చేశాడు? ఊబిలో తోశాడు. అంటే ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని తను సుఖంగా ఉన్నాడు. నువ్వే కష్టమైనా చేసి భార్యని పోషించాలి, పిల్లల్ని పోషించాలి, కష్టపెట్టకూడదు అనేవి శాస్త్రాలు చెప్తున్నాయి. మంత్రాలు ఆ రకంగా తయారు చేశారు. ఆ రకంగా వివాహ జీవితం, బంధాలన్నీ కొనసాగుతున్నాయి. మరి ఇతను చేసిన దానికి విలువ, ఒక అర్థము ఏమన్నా ఉందా? తను ఏదో ఒకటి చేసి ఒక ముద్ద పెట్టాల్సింది పోయి, పోనీ ఆమెను ఏ కూలికో ఇంకో పనికో పంపించినా ఇంత బాధ ఉండేది కాదు. చేసిన పనేంటి? ఒక రకంగా వ్యభిచారమే కదా అది. ఆ అమ్మాయి ఒప్పుకోవడం అనేది ఆ అమ్మాయి తప్పు.
అది భర్త అనేవాడు ఎప్పుడైనా సరే కష్టం వచ్చింది మనం ఏం చేద్దామని కూర్చొని భార్యతోటి సంప్రదించటము, ఇద్దరూ కలిసి ఏదో ఒక మార్గం వెతకడం అనేది చేయాలి. ఇది ఏంటంటే సోమరితనం, అసమర్థుడు నాకు చేతకాదని ఒప్పుకోడట. ఏం చేస్తాడు? ఎదుటివాడు తప్పు అంటట. అలాగే వాడికి చేతకాక కోవిడ్ అతను ఒక్కడికే వచ్చిందండి? ప్రపంచంలో అందరికీ వచ్చింది కదా. అందరికీ వచ్చినప్పుడు మేబీ నా ఇది ఒక కేసీనేమో మనం ఇది విన్నది. అలా అయితే ప్రతి వాళ్ళు ఏదో ఒకటి ఇలాంటి పనులు చేయాలిగా. సరే కోవిడ్ మరి
అసలు ఇంకా పనులే లేనట్టు ఈ పనులు చేయాలా?
ఇది ఒక్కటేనా? ఇప్పుడు ఇది కూడా ఎవరికీ తెలియకుండా ఆవిడ ఆ పని ఎందుకు చేసినట్టు తెలియజేయాలి కదా. పెద్దవాళ్ళకి, వాళ్ళ వాళ్ళకో వీళ్ళ వాళ్ళకో లేదా సమాజంలో ఎవరికన్నా ఫ్రెండ్స్కో ఎవరికో ఒకరికి తెలియజేయాలి కదా. ఇంకా ఆ రోజులు గడవడం దుర్భరంగా ఉన్నాయి, హింసాత్మకంగా ఉన్నాయి అన్నప్పుడు ఎవరైనా she team వాళ్ళనో ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్నో ఆశ్రయించాలి. అప్పుడంతా సైలెంట్గా ఊరు అంటే ఏంటంటే కోవిడ్ కదా, భర్త చనిపోతాడేమో బయటికి వెళ్తే ఏదైనా పనికి, మేమెవరమన్నా వెళ్ళినా మాకు అంతే అవుతుంది. ఇటువంటి సమయంలో డబ్బు అవసరం కాబట్టి తప్పేముంది అని అతను కూడా ఆ రకంగా కౌన్సిలింగ్ చేసి ఉంటాడు. ఈవిడ కూడా మౌల్డ్ అయిపోయి దానికి కమిట్ అయిపోయి చేసింది. ఇప్పుడు తెలుస్తుంది ఆవిడకి అంతా డ్యామేజ్ అయిపోయింది, పరువు ప్రతిష్టలు పోయి ఉంటాయి ఆల్రెడీ. మరి బ్రతుకు దుర్భరం, ఎందుకు హింస పెడుతున్నాడు కదా, కొట్టడం తిట్టడం ఇంకా చాలా చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకు బయటికి రావు. ఇవన్నీ భరించడం కష్టమైపోయి ఇప్పుడు బయటకు వచ్చి చెప్తుంది. ఏం చేయాలి మీరు చెప్పండి? కోవిడ్ అయిపోయింది, 4 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు తర్వాత అయినా సరే ఒక మంచి పని వెతుక్కొని ఇద్దరు కష్టపడి ఎలాగో సంసారాన్ని గుట్టు చప్పుడు కాకుండా లాక్కొస్తే, కష్టకాలంలో ఏదో ప్రతి మనిషి ఎమోషనల్స్కి లొంగిపోయి తప్పుడు పనులు చేస్తారు. అలా అనుకుని క్షమించుకోవచ్చు ఒకళ్ళనొకళ్ళు అనుకుందాం ఊరికనే, అది కూడా తప్పే. కానీ ఏదో ఒక ఎక్స్క్యూజ్ చేసే ఇది క్రమంలో మనం అనుకుందాం. ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాడు, పైగా సంపాదించింది సంపాదించినట్టు ఏం చేస్తున్నాడో తెలియదు. ఇప్పుడు మరి పోనీ భార్యని కష్టపెట్టి సంపాదించాడు, తీసుకెళ్ళి ఎవరికో ఇవ్వడం ఏంటి?
రమగారు, మనం ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. అసలు ఈ న్యూడ్ వీడియోస్ చూసే వాళ్ళ మెంటాలిటీ ఏంటి?
అది సైకో మెంటాలిటీ. వాళ్ళకి ఏంటంటే ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో తెలుసుకోవాలి. వాళ్ళ బొంద, అంతకంటే ఏముండదు. ఏముంది సైకో మెంటాలిటీ. ఇప్పుడు ఏంటంటే ఒక హింసను చూసిన తర్వాత హింస ఇంకా ఏ రేంజ్లో ఉంటుంది అలా
అలాంటి పోర్న్ వీడియోస్ అవి చూసే కదా ఇప్పుడు విశాఖ జిల్లాలో ఒక సొంత భార్య ప్రాణాలు తీసే వరకు వచ్చింది.
అదే అది అది చేసేటప్పుడు వాళ్ళకి అది తప్పు అని తెలీదు, ఇంకా క్యూరియాసిటీ పెరిగిపోతూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందో చూద్దాం, అది ఎలా ఉంటుందో చూద్దాం, అది ఎలా ఉంటుందో చూద్దాం, ఇది ఎలా ఉంటుందో చూద్దాం. దానికి ఒక ఎండ్ ఉండదు. ఇప్పుడు చిన్న అడిక్షన్ అనమాట, అది కూడా ఒక రకమైనటువంటి అడిక్షన్. అది కూడా మొబైల్ ఫోన్ పట్టుకుంటే ఎవరైనా సరే చూడండి, ఒకటి మొదలెడతాడు మామూలుది ఏదన్నా, అందులో నుంచి రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు, మూవీస్ వైపు వెళ్ళొచ్చు, సీరియల్స్లోకి వెళ్ళొచ్చు. అలా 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 తిప్పుతుంటే ఏవేవేవేవో ఎన్ని ఇదేదో ఉంది, ఇదేంటో చూద్దాం, ఇది అయిపోగానే ఇంకోటి ఇదేదో చూద్దాం. అది ఎలా అంటే ఒక క్యూరియాసిటీ, ఒక అడిక్షన్ లాగా అనమాట, ఆత్రం అనమాట. ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఇంకా ఇది ఇందులో ఏం చెప్పాడు, అందులో ఏం చెప్పాడు, అదేముందో ఇదేముందో. మొబైల్ పట్టుకుంటే ఎన్ని గంటలైనా ఎవరన్నా వదులుతున్నారా? ఇది కూడా అంతే. అదేంటంటే ఒక వ్యసనంలాగా అయిపోతుంది అందులో ఉన్నవాడికి. అది తప్పని తెలియదు వాళ్ళకి. అదే కదా మనం ఒక ఎవరు డిగ్రీ చదివే అబ్బాయి కదా, తల్లి వచ్చి మొబైల్ లాక్కుంటే తల్లిని చంపేశాడు కదా.
అవును,
ఉన్మాదం అది, ఇంకా స్పృహ తెలియదు అనమాట. పిచ్చి వచ్చేస్తుంది వాళ్ళకి, పిచ్చి కోపం వచ్చేస్తుంది, ఇంకా తట్టుకోలేక వేస్తారనమాట. చేతులు ఏది ఉంటే అది పెట్టి వేస్తారు.
అవన్నీ చూసే కదా రేప్స్ వరకు కూడా వెళ్తున్నారు, చిన్న పిల్లల మీద, ముసలి వాళ్ళ మీద.
అది అది చూసి రెచ్చిపోవడం అంటారు. రెచ్చిపోయి బ్రెయిన్ పనిచేయదు, ఇంకా పని చేయకుండా అసంకల్పిత ప్రతీకార చర్య అంటారు. అంతే, ఏదైనా ఉందనుకోండి ఇసిరి కొడతారు, నీకేం బుద్ధి లేదని వేసి కొడతారనమాట. విచక్షణ అంటే ఏంటో తెలియని స్థితి అది. ఇంకంతే, ఆ కండిషన్లో ఉంటారు వాళ్ళు. తప్పు అని ఇంకెందుకు అనుకుంటారు? అస్సలు అనుకోరు. ఇంకా వాళ్ళకి మీరు చెప్పారు కదా, డబ్బులు నడుస్తూ ఉంటాయన్నమాట మధ్యలో. వీళ్ళకి డబ్బులు కావాలి, వాళ్ళకి అవి కావాలి, నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి? ఈ దరిద్రపు యాప్స్, దరిద్రపు కంటెంట్ అంతా ఇందులో రావటం వల్ల జనం అలవాటు పడుతున్నారు. ఎదురుగుండా 100 రకాలు ఉంటే తినాలని ఎవరికి ఉండదు? ఇది కూడా అంతే. అన్నీ చూడాలి, అన్నీ తెలుసుకోవాలి, అన్నీ అనుభవించాలి. చివరికి మనం ఎటు దారి తీస్తున్నామంటే అదేంటో చెరువులో దూకి చావడానికి అనమాట. ఇంకంతే, కళ్ళు మూసుకుని చెరువు వైపు వెళ్తే ఏమవుతుంది? అందులో పట్టమే, మునుగుతామా చస్తామా బయటకు వస్తామా మనకు తెలియదు. ఇది కూడా అంతే.
దేవభూమిగా చెప్పే ఉత్తరాఖండ్లో ఇంకో సంఘటన జరిగింది. ఏకంగా మహాశివుడు కొలువై ఉండే హరిద్వార్లోనే డబ్బులు తీసుకురావట్లేదని చెప్పి పుట్టింటి నుంచి, అలాగే కోడలు తమ మాట వినట్లేదని ఏకంగా ఆ అమ్మాయికి ఎయిడ్స్ ఇంజెక్షన్ చేయించారంట. ఏంటా అని చూస్తే అసలు రోజు రోజుకి ఆ అమ్మాయి ఇలా అయిపోతుంది ఏంటి అని పుట్టింటి వాళ్ళు టెస్టులు చేయిస్తే ఎయిడ్స్ ఇంజెక్షన్ విషయం బయటకు వచ్చింది. అసలు ఎంత దారుణం అండి, బతికుండగానే ఎంత పెద్ద శిక్ష వేసినట్టు అమ్మాయికి.
మరి అసలు ఇవన్నీ నమ్మశక్యంగా కూడా ఉండట్లేదండి. అసలు వాళ్ళకి ఇవన్నీ అందుబాటులో ఎక్కడుంటున్నాయి? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కుమ్మక్కై చేసే కిరాతకాలండి ఇవి. ఏ ఒక్కళ్ళు చేసేది కాదు. హెచ్ఐవి ఇంజెక్షన్ ఇవ్వాలంటే అదేమన్నా మామూలు విషయమా? మామూలు షుగర్ పేషెంట్స్ ఇంజెక్షను ఎవరన్నా వచ్చి చేయాలంటేనే భయపడతారే. జస్ట్ మజిల్కి ఇచ్చే ఇంజెక్షన్ మీరైనా నేనైనా చేయొచ్చు, తప్పులేదు. దానికి కూడా ఎవరు ముందుకు రారు, భయపడతారు. ఎవరినన్నా పిలిపించుకొని హాస్పిటల్ నుంచి చేయించుకుంటారు. లేకపోతే వాళ్ళే బాగా అలవాటు పడి పర్వాలేదు అనుకుంటే వాళ్ళు సెల్ఫ్గా చేసుకుంటారు, చాలా ఇబ్బంది పడుతూ. అలాంటిది ఈ హెచ్ఐవి ఇంజెక్షన్స్ ఇవ్వటం ఏంటి? అంత తేలిగ్గా ఎందుకుంది వాళ్ళకి? అంటే ఇందులో డాక్టర్స్ తోటి, దానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులతోటి కుమ్మక్కైతేనే అలాంటి నేరం చేయగలుగుతారు. ఇప్పుడు ఇలాంటి విషయం బయటకొస్తే నేరం కదా! శిక్షలు పడతాయి. అందుకని కన్సర్న్ ఎవరన్నా ఒక డాక్టర్, మేబీ వాళ్ళ ఇంట్లో ఎవరన్నా డాక్టర్స్ ఉన్నారేమో! మనకి మొత్తం ఏం తెలీదు. చూడండి, పాతకాలంలో డాక్టర్స్‌కి పిల్లల్ని ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు. అమ్మో! చంపేస్తారు. ఎందుకంటే అప్పట్లో కొన్ని సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు అక్రమ సంబంధాలనేవి ఎప్పుడూ ఉన్నాయిగా రోగాలు. మరి అలాంటి వాటికి భార్య అడ్డం వచ్చిందని చెప్పి ఎవరితో అయితే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో డాక్టరు, అది ఏంటంటే వాళ్ళకి సంబంధించిన డిపార్ట్మెంట్‌లో వాళ్ళతోనే సంబంధాలు పెట్టుకుంటారు. నర్స్‌తోనో, కో డాక్టర్‌తోనో. వాళ్ళిద్దరు కుమ్మక్కయ్యి ఆ అమ్మాయికి ఇంజెక్షన్ ఇస్తారు. పాయిజన్, స్లో పాయిజన్ అవ్వనివ్వండి, డైరెక్ట్ అవ్వనివ్వండి. ఆ రోజుల్లో ఇంతంత కేసులు, ఇంతంత ఇన్వెస్టిగేషన్స్ మనకి ఏం లేవు కదా! సో, ఏముంది, ఆ అమ్మాయి చనిపోయేది. అలాంటి కేసులు కొన్ని జరిగితే ఆ డాక్టర్‌కి పిల్లనివ్వాలంటే ఇచ్చేవారు కాదు. భయపడిపోయేవారు. తర్వాత ఆర్మీ వాళ్ళకి, మిలిటరీ వాళ్ళకి పిల్లనిచ్చేవారు కాదు. తర్వాత పోలీస్ వాళ్ళకి ఇచ్చేవారు కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒకటి అరా జరిగిన సంఘటనలకి భయపడి ఎవ్వరు వాళ్ళకి పిల్లనిచ్చే పెళ్ళిళ్ళు అయ్యేవి కాదు. చాలా లేట్ మ్యారేజెస్ అయ్యేవి వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఎదురు అడుక్కుంటే పిల్లని ఎవరో ఒకళ్ళు పాపం పెళ్లి చేయలేని వాళ్ళు ఉంటారు కదా! ఎలాగోలా ఈ అమ్మాయిని ఎవరికో ఒకళ్ళకి ఇద్దాం అనుకున్న వాళ్ళ పిల్లని ఇవ్వటానికి ముందుకొచ్చేవారు తప్ప, ఇది అబద్ధమేం కాదండి. అక్కడక్కడ జరిగాయి. అలా ఉండేది. మరి అలాగే ఇప్పుడు వీళ్ళు కూడా ఏకంగా ఎయిడ్స్ ఇంజెక్షన్, రేపొచ్చి కోవిడ్ ఇంజెక్షన్ అంటారు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా డాక్టర్స్ ఉండుండాలి. లేకపోతే ఎవరైనా వేరే డాక్టర్‌తో డబ్బులిచ్చి కుమ్మక్కయ్యన్నా ఉండాలి. ఇవన్నీ కూడా చాలా అసహజమైనటువంటి క్రియలు, ప్రక్రియలు. మనకి తెలీదు. నిజంగా ఇవి జరిగాయా? జరిగితే అసలు ఎలా జరిగిందనేది పోలీసులు తేల్చాల్సిందుంది.
నిజం రజనీ గారు, ఆడవాళ్ళైతే తిరగబడాల్సిన రోజులు చాలా దగ్గరికి వచ్చాయి.
ఖచ్చితంగా.
ఇదంతా వ్యక్తిగత విషయాల్లా కనిపిస్తున్నాయి కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదైనా ఫైట్ చేయాల్సిందైతే కనిపిస్తూనే ఉంది.
అవును. అసలు కట్నం కోసం ఇలా చేయాల్సిన అవసరం ఏంటసలు? ఇంకొక మార్గంలో చేసుకోవాలి. అసలది అడగటమే పెద్ద నేరం. ఈ ఇంజెక్షన్ ఇవ్వటం అనేది నిజమైతే ఇది ఇంకా పెద్ద నేరం. ఇవన్నీ ఎందుకు? ఏదో కొంచెం ఇబ్బందొచ్చింది, మీ అల్లుడే కదా! ఏమన్నా సాయం చేసుకోండి అన్న మంచి పద్ధతిలో మీరేదన్నా సాధించుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఏదన్నా ఉంటే ఇస్తారు. లేదంటే ఏదో చూసుకుంటారు. ఇంతంత నేరాలకి, కిరాతకాలకి పాల్పడుతున్నారా అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం అనమాట. ఆడపిల్లలు కూడా పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? పెద్దవాళ్ళు పెళ్లి చేస్తున్నారు, వెళ్తారు. అక్కడ అత్తింట్లో నార్త్‌లో చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు. అది కోడలంటే ఎక్కడో ఉండాలి. నలుగురిలోకి రాదు. వచ్చినా సరే మాట్లాడకూడదు. ఇంకా అందరికీ కాళ్ళు మొక్కుతూ ఉండాలి పెద్దవాళ్ళందరికీ కూడాను. అటువంటి స్ట్రిక్ట్ సాంప్రదాయాలుంటాయి వాళ్ళల్లో. మరి అక్కడ నోరిప్పి మాట్లాడటానికి ఉండదు. మరి ఆ అమ్మాయి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ఆడపిల్లలు ఇప్పుడు అక్కడ కూడా కొంచెం బాగా అడ్వాన్స్ అయ్యారులెండి. పాతకాలంలో మరీ ఘోరంగా ఉండేది నార్త్‌లో. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. బాగానే అడ్వాన్స్ అయ్యారు. ఇంకా ముందు ముందు ఇంకా అవుతారు. ఇలాంటి నేరాల్ని వాళ్ళు కూడా పసిగట్టి జాగ్రత్త పడి బయటకొచ్చి చెప్పాలి.
Thank you so much Rajini గారు.
హ్మ్.